ఏ కోడూరులో సంక్రాంతి సంబరాలు. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండల పరిధిలోని ఏకోడూరు గ్రామంలో సంక్రాంతి పండుగను ఘనంగా నిర్వహించారు. టీడీపీ నాయకులు వి మధుసూదన్ రెడ్డి, డి శ్రీనివాస్ రెడ్డి, సి సుధాకర్ ఆధ్వర్యంలో భోగి రోజు మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. విజయం సాధించిన వారికి ఆలయ ప్రాంగణంలో 12,000 రూపాయల విలువ గల బహుమతులు ఇవ్వడం జరిగింది. అలాగే మన తెలుగు భాష, చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయాలను ప్రతి ఒక్కరూ పాటించి భావితరాలకు మనమందరం ఆదర్శంగా ఉండాలని అన్నారు. సంక్రాంతి పండుగ కనుమ పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. సంక్రాంతి పండుగ రోజు శివరామరెడ్డి కోలాటం భక్తులను ఆకట్టుకున్నది. సాయంకాలం ప్యారు వేట ఉత్సవం నిర్వహించారు. అనంతరం స్వామివారికి వీధుల వెంట గ్రామోత్సవం నిర్వహించారు. గ్రామంలో చెన్నకేశవ స్వామి యూత్ ద్వారా వివిధ కార్యక్రమాలు నిర్వహించి సభ్యులకు అభినందనలు తెలిపారు. అలాగే ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండుగ మీ జీవితాలలో వెలుగు నింపాలని ఆకాంక్షించారు.